అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి తులారాశి ఉగాది సంవత్సర ఫలాలు చెప్పబోతున్నాను. ఈ ఉగాదికి ఈ రాశి వారికి ఆదాయం చూస్తే 11, వ్యయం చూస్తే 5, రాజ్యపూజ్యం 2, అవమానం 6, అవమానం కూడా 2గానే చెప్పబడుతుంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా శనీశ్వరుడు అనుకూలం, గురువు కూడా 50-50గా ఉన్నాడు, అనుకూలం ప్రతికూలంగా ఉన్నాడు. ఎందుకంటే గురుడు 2-3 రాశులలో సంచారం, వెనక్కి ముందుకి తిరగడం ఈ వల్ల వీరికి కొన్ని శుభాశుభాలు జరిగే అవకాశం వీరి జీవితంలో ఈ సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికంగా ఆకస్మిక ధన లాభాలు కూడా సూచనలు కనిపిస్తున్నాయి. సూచనలు అనుకోని గతంలో ఎప్పుడో పెట్టుబడులు పెట్టిన ల్యాండ్స్లలో మంచి లాభాలు అమ్ముకోవడం, గతంలో ఎక్కడో మనం చిన్న ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ ఎల్ఐసిలోనో ఏవో ఎక్కడో అవి భారీగా రిటర్న్స్ రావడం, ఎక్కడో ఆస్తులలో ఎవరో మనం అనుకున్న దానికంటే మన బంధుమిత్రులలో ల్యాండ్స్ అమ్ముకున్న ఇట్లాంటి కొన్ని ఆకస్మిక అనుకోలేని మనం ఎక్స్పెక్ట్ చేయలేని డబ్బు, మనం రాదు అనుకున్న డబ్బు, ఎవరికో ఇచ్చి వదిలేసిన డబ్బు ఇలా మంచి రిటర్న్స్గా తిరిగి వచ్చేస్తుంది అనమాట. బోనస్తో సహా తిరిగి రావడం, ఇలా కొన్ని ఆకస్మికంగా ఎక్స్పెక్ట్ చేయలేకుండా డబ్బు వస్తుంది. వీరికి ఈ మాసం ఈ సంవత్సరం అంతా గట్టి సంకల్పం తీసుకొని మంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వారు ఆశించిన ప్రైవేట్ ఉద్యోగము, గవర్నమెంట్ ఉద్యోగము లభించే అవకాశాలు ఈ సంవత్సరం ఈ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. కావున నిరాశను వీడండి. ఇప్పటి వరకు మీరు మనసు చాలా అశాంతంగా ఉంటుంది. ఈ సంవత్సరం గత సంవత్సరం వరకు ఏ పని కలిసిరాక మనసు ప్రశాంతంగా లేక చికాకుగా అసహనంగా గడిపేసి ఉంటారు. ఇక ఉత్సాహంగా లేవండి. ఈ సంవత్సరం మీరు చాలా శక్తివంతులుగా మారండి. శక్తిని కూడా తీసుకొని మంచి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగాన్ని గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ సాధించకపోతే నన్ను అడగండి. శని బలం బాగా ఉండడం వల్ల మీరు గట్టిగా ప్రయత్నిస్తే మీరు ఉద్యోగంలో ఉన్నత స్థానానికి మంచి ఉద్యోగం సంపాదిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థానాలకి చేరుతారు. ఇక గురుబలం ఉండడం వల్ల విద్యార్థులకి ఈ సంవత్సరం మే జూన్ నుంచి మంచి ఉన్నత విద్యా యోగం కనిపిస్తుంది. అంటే వారు విదేశాలకు వెళ్ళాలి, మనం ఉన్నత పీజీలు చేయాలంటే దాంట్లో కూడా వీరు అభివృద్ధిని విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు గోచరిస్తుంది. ఇక వ్యాపారస్తులకి ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత నుంచి కానీ వీరికి అనుకూలంగా లేదు. గురుబలం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్ నుంచి మంచి సమయంగా ఉంది. గృహాలు నిర్మించుకోవాలనుకున్న వారికి కూడా ఈ సంవత్సరం చివరి సగం అనుకూలంగా ఉంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నేను ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదిస్తాను.